హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అందరూ రాఖీలు కట్ట పోయి రా దోస్తులు, రాఖీలు కట్టుకున్నారా? మరోసారి మీకు మీ కుటుంబ సభ్యులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు దోస్తులు. సో ఇప్పుడు వీడియో ఏంటి అనంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 6 అన్నమాట. ఇక ఇందులో రాఖీ ఎట్లుంటది, మన తెలంగాణలో రాఖీ ఎట్లా కడతారు అనేదే మేము చూపించాలనుకుంటున్నాం దోస్తులు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక మరి లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అవ్వా, ఈ పనంతా ఒక్కదాన్ని చేసే వరకు నాకు నడవంత గుంజి పాడైతాంది. మా కోడలు ఎప్పుడత్తదో ఎట్లానో, ఇలా ఫోన్ చేసి కట్టినాక సాయంత్రం రమ్మనాలే, నా కొడుకును పంపియాలే.
ఆగు అమ్మా, ఏమైందే?
ఏం లేదు కొడుకా.
అవునే అమ్మా, ఏం టిఫిన్ చేసినవే?
ఏ టిఫిన్ ఎక్కడిది బిడ్డ, టిఫిను ఏం టిఫిన్ లేదు, ఇంకా అన్నం కూర అండలేదు బిడ్డ, ఇక అండుతా.
ఓ అమ్మా, గింతసేపు అవుతుంది ఇంకా అండలేదా అనే? 11 అవుతుంది టైము.
ఇక పనంత తీరే వరకు గీ టైం అయింది బిడ్డ, అండుతా అండుతా తియ్యి.
లతుంటే ఈ వరకు టిఫిన్ మింగుదురు, మళ్ళా వంట అన్నం అన్నం అని 12 వరకే తిందురు. మా అమ్మకు లత లేకపోతే బాగా దుఃఖమత్తున్నట్టుంది. కానీ
రాఖీలు కట్టుకోవా బిడ్డ, కట్టుకున్నాక మెల్లగా దిందురు తీయలేవు, వంట ఎత్తగని.
ఏం ఎట్లా తిన్నా తింటాం కానీ చెల్లెం తిన్నదే.
ఇక చెల్లకు పాలల్లా ప్రోటీన్ పౌడర్ వేసి ఇచ్చిన ఓ రెండు బ్రెడ్లు అద్దుకొని తిన్నది బిడ్డ.
సరే సరే.
అమ్మా ఇక రాఖీ కడతానే. కడదు బిడ్డ. అరే బాపెటు వేండో పిలుచుకురాపో.
పాపడ కూసున్నాడే, అటే రార్రి, ఆడికే పోదాం.
సరే పా. అమ్మా నువ్వు రాఖీలు నువ్వు స్వీట్ బాక్స్ ఒక ప్లేట్లా పెట్టుకురాపో. సరే అవ్వా. అవ్వా నాకైతే రన్నింగ్ అవుతుందిలా దోస్తులు, మా కోడలు లేకపోతే.
ఏమైందవ్వా?
ఏం లేదే బాపు, రాఖీ కడతా అని.
ఏవవ్వా మరి రాఖీలు? అమ్మ పట్టుకత్తాందే బాపు. ఓ తెచ్చినవానే?
తెచ్చిన తెచ్చిన, కుసోరి కుసోరి కట్టుకోరి జల్దీ. ఫస్ట్ బొట్టు పెట్టి బిడ్డ. సరేనే అమ్మా. రాఖీ కట్టవ్వా బాపుకు అన్నకు. స్వీట్ పెట్టుకో అవ్వా.
ఈ రాఖీ కట్టిరు గాని ఎందుకు కడతారో మీకు తెలుసా?
ఎందుకు కడతారే, అన్నా చెల్లన్నాక కట్టుకుంటారు.
అట్లా కాదవ్వా, ఇది ఎందుకు కడతారు అనంటే అన్న చెల్లెల బంధమైనా అక్క తమ్ముల బంధమైనా ఎన్ని కొట్లాటలు వచ్చినా ఏమొచ్చినా కూడా అన్న అనేటోడు తమ్ముడు అనేటోడు ఫస్ట్ అందరికంటే ముందు అన్నిట్లల్లో తోడై ఆపదలో ఆదుకునేవాడై ఉండాలనే కడతారు. ఆడపిల్లలకు రక్షగా ఎవరుంటారు? నాన్న తర్వాత నాన్నలాగా ఎవరుంటారు?
అన్న లేదా తమ్ముడు ఉంటారు. అందుకే ఈ బంధం ఎప్పటికీ ఇట్లనే ఉండాలని ఈ రాఖీ పౌర్ణిమ జరుపుకుంటారు.
అవునానే? అవునవును, అవునరా. ఇప్పుడు ఈ రోజులలో ఎట్లున్నారు? పెళ్ళిళ్ళు కాగానే చెల్లెల్ని మర్చిపోతుర్రు, ఆ అన్నల్ని తమ్ముల్ని మర్చిపోతుర్రు, ఎవ్వరు దగ్గరికి రానిత్తలేరు. కానీ అది తప్పు. ఆ మస్తు మనసు అనేది మస్తు బాధపడుతుంది. చిన్నప్పటి నుండి ఒకే కడుపులో పుట్టి పెరిగి చదువుకొని ఆ ఒకే ఇంట్లో ఉంటూ ఎన్నో జ్ఞాపకాలు అనేటివి ఉండనే ఉంటాయి, తమ్మునికైనా అక్కకైనా అన్నకైనా చెల్లెకైనా. ఇక రాఖీ పండుగ అంటే ఎల్లకాలం ఏ ఆపదొచ్చినా ఆడపిల్లకు నాన్న తర్వాత నాన్నలాగా అన్న తమ్ముడు ఉంటారని గుర్తు చేసే పండుగ అన్నమాట ఇది. అన్నయ్య, నువ్వు నాతోటి ఎప్పటికీ ఉంటావారా? నువ్వు నాకేం పెట్టినా మంచిదే, పెట్టకున్నా మంచిదే. కానీ వచ్చినప్పుడు నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడితే అయిపోతుందిరా అన్నయ్య, నాకు అదే చాలు, అంతకు మించి ఇక ఏమద్దు.
ఎందుకుంటన్రా చెల్లె, ఖచ్చితంగా ఉంటా.
మీరు అన్న చెల్లెల లెక్క మంచిగా కలిసి ఉంటే నాకు కూడా మస్తు సంతోషం. బిడ్డ, నువ్వు మెల్లగా కూసోవ్వా, బాపును అన్నా అని కాళ్ళు మొక్కుతారు.
ఏ ఎందుకే బిడ్డ కింద కూసునుడు, మేమే నిల్సొని మొక్కుతాం తీ.
ఏ బాపులెవ్వే, ఏ మొక్కకే అన్నా. అవురా, లత ఫోన్ చేసిందా? లత రాఖీ కట్టిందట్నా?
ఆ ఏమో అమ్మా, ఇంకా ఫోన్ చేయలేదు, మరి కట్టవచ్చు.
కడితే తోలుకరా పోలే, ఎవరా పోయి.
అది అత్త అంటదో ఏమంటదో, ఫోన్ చేసి అడుగుతా తీయి. అత్త అంటే పోయి తీసుకొత్తా.
ఆ సరే అన్నయ్య, వదిన లేకపోతే ఇంట్లో మంచిగా అనిపిస్తలేదు, వెళ్ళి తీసుకురా.
సరే సరే, ఫోన్ చేస్తా, మాట్లాడుతా ఇప్పుడు కానీ.
అవురా తమ్మి, రాకైతే కట్టించుకున్నావు, కాళ్ళు మొక్కినావు, ఏం పెట్టవారయ్యా?
అక్క, నాకు జాబ్ వచ్చినాక నువ్వేది కోరుకున్నా కూడా అది పెడతానే.
నీకు జాబ్ వచ్చే వరకు పెళ్ళాం వత్తది, పెళ్ళాం వచ్చినాక అక్కను కాంతావురా ఇంకా నువ్వు.
ఓ అమ్మా, నేను బాపసొంటోని గాను, నీ అసొంటి పెళ్ళాన్ని తెచ్చుకోను.
అంటే ఏమన్నట్రు?
<laughs> మరి నువ్వు అత్తమ్మ అత్తే మాట్లాడవు, రానియవు కదా, గట్లంటన్నా.
కోసి పిచ్చోడా, అత్తమ్మ మస్తు కొజ్జది, అమ్మనే వాడి కొట్టింది, అందుకే అమ్మ రానియది మాట్లాడది. ఈ బౌరూపులోనికి బాగా మాటలు వస్తున్నాయి గాని పో అటేటు పో, బాపు పోయిండు పో.
ఎటు పోవాలే, ఇప్పుడే తింటిని.
అన్నీ తిరుగుతానేమో తిడతావు, ఇంట్లో ఉంటేనేమో బయట పొమ్మంటావు, ఎందుకే అమ్మా?
అట్లా అడిగే అక్క, ఇవాళ రాఖీ పౌర్ణమి కదా, నువ్వు మొత్తం నా దిక్కే సపోర్ట్ చేయాలి.
ఆ చేత్తమ్మా చేత్తా. ఓ ఫోన్ వత్తాంది. ఇయ్యాల మా బండక్క ఫోన్ చేయలేదు, మరి ఇంకా పని తీరిందో లేదో.
హలో,
ఏం చేస్తాన్నవే?
ఏం లేదండి, రాఖీ కట్టినా తిన్నాం, ఇట్లా కూసున్నా. తిన్నారా మీరు?
అరే తిండెక్కడిదే, మా అవ్వ ఇంకా అన్నం కూరనే అండలేదు.
అవునా, 12 అవుతుంది ఇంకా అండలేదా? ఓ నేనుంటే ఈ వరకు 3 పూటలు తిందురు కదా.
ఏమో ఇక దానికి ఇల్లు చుట్టూ చేసే వరకు ఈ టైం అయింది.
సరే సరే తీయి, ఇంకా తినలేదా? అండమనకపోయినావు.
ఇప్పుడే రాఖీ కట్టుడు అయిందే.
అవునా, సరేలే.
అత్తవా? నేను తీసుకురావడానికి అత్తానా?
ఓ నేను రానే రాని చెప్తాను అయ్యల్లా. ఏమో పండుగోలే నన్ను ఇయ్యాల రమ్మంటావు, మా అమ్మ పంపియది. అత్త తీయి రేపనెల్లునన్నా, నీకు బాగానే దుఃఖం వస్తుంది. ఎవల్రా కోడలా? ఓసారి ఇయ్యి.
ఓయ్ అమ్మ మాట్లాడుతుందట.
ఇయ్యి. హలో అత్తమ్మ, ఏం చేస్తారే? రాఖీ కట్టినవా? కట్టినా కట్టినా. తినలేదా అత్తమ్మ? ఇంకా తినలేదట కదా, వంట కాలేదా? నిన్నటి కూరున్నదే, ఇన్ని బియ్యం పెట్టినా ఇప్పుడే పొయ్యి మీద. అయ్యో అత్తమ్మ, నిన్నటి కూర తింటావా నువ్వు? తినకపోతే ఏం చేస్తామే? అబ్బా బండదానా, నన్ను గోస ఉచ్చుకుంటే కదనే అండదాకా. సరే సరే అత్తమ్మ. ఏమైంది అత్తన్నవా ఇప్పుడు కొడుకు అత్తండు తొలకరావడానికి? రాను రాను అత్తమ్మ, రేపన్నెల్లుడన్న అత్త. ఏడుండేం చేస్తానవి రాక? అట్టిగానే రాను రాను. మమ్మల్ని అందరినీ రమ్మంటావా? ఏమిటికేమొద్దుదానా, సప్పుడే కడ జావక. ఎందుకత్తమ్మా? నాకు మనసున పట్టి పాడైతలేదే నువ్వు లేపోతే. మనసున పట్టకపోతే మానేరు డాముల దుంకు, ఏమో నన్ను సాగొడతారు. ఏ అత్త అత్తమ్మ, రేపన్నెల్లుడన్న అత్తగాని. పుణ్యం ఉంటది, సాతనై పాడైతలేదు పనికి. శ్వేత ఏం పని చెయ్యదాయే, అన్ని అందించుడు ఒక్కదానికి కట్టమైతాంది. అవునా ఏమోదు, మరి నేను ఎట్లా చేసినా నన్ను ఎట్లా చేపిచ్చిర్రు? అయ్యో అవునా అత్తమ్మ, అత్తలే అత్తలే. ఏ సాతనై పాడైతలేదే, ఇంటి చుట్టూ వేసి బట్టలు బాతలు అన్ని ఉండే వరకు గియ్యాలైంది, ఇంకా అన్నం లేదు కూర లేదు అన్నట్టున్నది. ఇక పొయ్యి మీద బియ్యం పెట్టింది ఇప్పుడే, ఇక కూర అంటే రాత్రి ఉంది వేసుకొని తింటారు. ఇక శ్వేత మందం ఏదన్నా గుడ్డో గిడ్డో ఆమ్లెట్ అన్ని ఇయ్యాలి. శ్వేతకేమో కానీ ముందుగా నువ్వైతే వేసుకో ఆమ్లెట్. సరే అత్తమ్మ. నువ్వు రాకపోతే మేమే అత్తమే. అవ్వో నీ బాంచన్ గా పని అయితే ఏకే అవ్వా. అత్త అత్త. సరే తీ, ఉంటానా. ఉండు. ఏందట బిడ్డ దానికి మోద్దు దానికి మొద్దు ఇంకా అన్నం వండలేదట కూర వండలేదటనే అమ్మ. అదే నేను అడుంటే పూరీలు ఎయ్యవా, ఇడ్లీలు ఎయ్యవా, నాకు అదే ఇయ్యవా, నాకు ఇదే ఇయ్యవా అంటూ నా పానం తినేదే. ఇప్పుడు ఇంకా అన్నమే తినలేదట, నిన్నటి కూర ఉందట, ఇప్పుడు బియ్యం పెడుతుందట తింటదట.
అవునే అక్క, నువ్వు పోయే వరకు మీ అత్త బక్క అవుతుంది కావచ్చు ఇక.
పక్కగా అయితే నేను ఉన్నా కదరా మళ్ళీ పోయి మేపడానికి. ఏం మేపుతావు బిడ్డ, నీకేడ పని లేదు, ఏమో బాగా అలసి ఇచ్చినావు దానికి. నాకు పని చేయకపోతే మనసున పట్టదే అమ్మా. సరే తీ పోదు తీ, ఇంకో 4-5 వద్దులైనాక. ఓ 4-5 వద్దులు కాదే అమ్మో, నేను రేపు పోతే వాళ్ళందరూ ఇటే వస్తారట.
అత్తెవడానికి పెట్టలే, మాకు మీ అంత స్తోమత లేదు.
అది అత్తదంటావా? చూద్దాం తీ. అవ్వా, నా కాలు చేతులన్నీ గుంజుతానే, సాతనై పాడైతలేదు. ఈ పని పాడగాను ఒడతలేదు, తగ్గుతలేదు. నా బిడ్డనేమో తాపకోటి కావాలని అంటాంది. అబ్బా అబ్బా అబ్బా.
ఏమైందే లడ్డు మియా?
ఏం లడ్డు, నీ లడ్డు పాడగాను, నాకన్ని గుంజుకొత్తాన్నాయి.
అయ్యో ఏమైందిరా లడ్డా?
ఏ నాకు ఈ పని చేయలేక సత్తా అన్నా. అబ్బా అబ్బా అబ్బా, రెక్కలన్నీ గుంజుతాన్నాయి, నడవంతా నొత్తాంది. ఇలా కూసోలేదు, ఇప్పుడు కూసున్నవ్వా పొద్దడుతుంది.
అయితే కానీ ఇలా పండుగనేనా గిన్నె పూరీలు ఎత్తేమో.
ఈ పూరీలు పాడగాని పూరీలు ఇచ్చకపోను, నేను చెయ్యా, నాతో అయితే లేదు.
అయ్యో గింతగానో అలసిపోయినవు, కోడలుంటేనేమో నీ కాళ్ళకు మట్టి అంటకుంటా పని చేసి పెట్టు.
అబ్బో దాన్ని రమ్మనాలయ్యా రేపు పొద్దుగాల. అబ్బో గిట్లయితే నాతోటి ఏమైతుంది? అదో పని ఇదో పని అంటే మా ఎత్తగాని మొత్తం నేనే వేసే వరకు నాకు అన్ని గుంజుకొత్తాన్నాయి.
అమ్మందు తీయలేవు.
ఆగో ఏమైంది నర్సవ్వ, అంతెట్లనో ఉన్నావు?
ఏ ఏం లేదు మల్లక్క, పనంతా చేసే వరకు నాకు అన్ని గుంజి పాడైతాన్నాయి. అవ్వ ఇప్పుడే తిన్నా, ఇలా కూసున్నా.
దీనికి కోడలుంటే ఏర్పడలేదు, ఇప్పుడు దీని పానమంతా పోతాంది. ఏం కూర వండినావు?
నిన్నదే ఉంది మల్లక్క. ప్యాకెట్ కట్ట పోయినవా?
పోలేదే నాకు సాతనగాక.
నాకు ఒక తమ్ముడుండే, ఆడు దుబాయ్లుండే. ఇంటికి వాడికి పోయి కట్టద్దామన్నా కూడా నా మరదలు ఆ పోరగాళ్లకు కట్టనీయది. అందుకే నేను పోయి పాడగాలే.
అయితే ఏ.
బాధ అనిపిత్తది మల్లక్క, ఎంతైనా తోడబుట్టిన తోడాయే. ఆడేమో దుబాయ్లా దూరంగా ఉంటే ప్రతి రాకిట్ల పౌర్ణమి వచ్చినప్పుడు నా కడుపంతా పోతది, ఏడవలేక దుఃఖం వత్తది. అయ్యో దూరం ఉండే అని. ఈ రాకిట్ల పండుగకు ఎంత మంది ఎంత దూరం ఉన్నా కూడా వచ్చి రాకిట్లు కట్టుకుంటారు. నేనేమో ప్రతి సంవత్సరం నా తమ్మునికి కట్టకుండా అయితానా. ఇంటికన్నా పోయి దాని కొడుకుల కన్నా కట్టద్దామంటే అది రానియది.
అయ్యో నర్సవ్వ, ఏం చేస్తావే మరి? ఇక మన కోసం ఉంటారే, ఎవరి పని వాళ్ళది ఈ రోజులల్లా.
అదే మల్లక్క, కానీ ఇక బాధ అనిపిత్తది. అందరూ కట్టేసరికి అయ్యో నా తమ్ముడుంటే నేను పోయి కడదును కావచ్చని బాధ అనిపిత్తది.
అయితే నర్సవ్వ బాధపడకే.
తోడబుట్టిన తోడురా తమ్ముడా, రాకిట్ల పండుగ చేరా తమ్ముడా, నా మనసు నీ వైపే కొట్టుకుంటున్నది తమ్ముడా, నాకు దూరమయ్యి నువ్వు ఉంటివిరా. ఎన్ని బంధాలున్నా ఎన్ని బంధుత్వాలున్నా తోడబుట్టిన తోడు ఏడా దొరకపోదురా తమ్ముడా. రాకిట్ల పున్నమచే అందరూ వస్తారురా తమ్ముడా రాఖీలు కట్టడానికి, నాకు దూరమై నువ్వుంటివిరా తమ్ముడా.
నువ్వు ఎక్కడ ఉన్నా ఎట్లా ఉన్నా సంతోషంగా ఉండాలిరా. ఈ అక్క దీవెనలెప్పుడు నీతో ఉంటాయిరా. రాకిట్ల పండుగ చే తమ్ముడా, నువ్వు లేవని మనసు బాధైతుందిరా. ఒక్క తల్లి కడుపున తోడబుట్ట పెరిగినామురా. తల్లి దూరమైనా నువ్వు ఉన్నావన్నా ధైర్యంతో నేనున్నారా. తల్లిదండ్రులు పోతేనే పుట్టినిల్లు దూరమైతాదన్నారు. అందుకేనేమో నువ్వు నాకు దూరంగుంటున్నావు. ఆడాది ఒక్క రోజురా తమ్ముడా, ఆడాదికొక్క రోజురా తమ్ముడా. ఏ రోజు నువ్వు మాట్లాడినా మాట్లాడకున్నా బాధేమీ అనిపించదురా. కానీ ఈ పండుగ రోజు నువ్వే నాకు యాది కత్తున్నావురా నా తమ్ముడా.
నర్సవ్వా, బాధపడకే నర్సవ్వా.
అయితే దోస్తులు, ఈ వీడియోలో అంతగానం కామెడీ ఏం లేదు దోస్తులు, ఎందుకంటే రాఖీ పౌర్ణమి గురించి కొంచెం చేసినాం కాబట్టి ఈ వీడియో ఇట్లా అన్నమాట. ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్ మాత్రం చాలా కామెడీగా వస్తాయి ఈ సిరీస్, ఓకేనా దోస్తులు? అయితే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
అయ్యో ఇలా ఏం కామెడీ లేదు అని మళ్ళా సూసుడు బంద్ చేశారు. మళ్ళా నెక్స్ట్ ఎపిసోడ్స్ నుండి కామెడీ మాత్రం మామూలుగా ఉండబోదు దోస్తులు, ఓకేనా? ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి pakkavillagecomedy and muchatlu ఛానల్ని. Bye bye.